బడిబాట కార్యక్రమంలో అందరూ భాగస్వాములై బడి బయట పిల్లలను పాఠశాలలో చేర్పించే విధంగా కృషి చేయాలని పాఠశాల కమిటీ సభ్యులు పండగ రాములు పిలుపునిచ్చారు. బూర్గంపాడు మండలం సోంపల్లి గ్రామంలో శుక్రవారం ఉదయం ప్రారంభమైన బడిబాట కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ అనిత, ఉపాధ్యాయులు సైదులు, రవి, గ్రామ పెద్ద లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
ఆటోలలో చేర్పి ఆటోలలో తరలించడం పంపించడం ద్వారా ఎంతో ఖర్చు ఎక్కువైతుంది. అదే పాఠశాల చేర్పు నేర్పుతున్నది విద్య విద్య కంటే మన సోంపల్లి పాఠశాలలో విద్యను మరింత మంచి ఈజీగా, తర్వాత పిల్లలకు కూడా తెలివిగా అనుభవంగా నేర్పేందుకు మన పాఠశాల ఉపాధ్యాయులు ముందుకు వచ్చారు. మరి మనం అందరం కూడా వారికి వారికి కోఆపరేషన్ చేసి మన పిల్లల తల్లిదండ్రుల పిల్లలను కూడా మన పాఠశాలలో చేర్పించి మరి వారు ప్రతి నెల వారు పెట్టే పరీక్షల్లో కానీ పరీక్షల్లో ఎటువంటి పిల్లలు మెరిట్ వస్తుంది లేదో తెలుసుకొని మరి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.